విజయ రహస్యాలు, సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్. విజయం ప్రతి ఒక్కరి కల, కానీ ప్రతి ఒక్కరు సాధించలేరు. ఎందుకంటే విజయానికి కేవలం కోరిక సరిపోదు. సరైన ఆలోచన, సరైన ప్రణాళిక, కష్టపడి శ్రమించడం ఇవన్నీ అవసరం. చాణక్యుడు చెప్పారు, విజయం అనేది యాదృచ్ఛికం కాదు, అది క్రమశిక్షణ మరియు తెలివైన చర్యల ఫలితం. మన జీవితంలో విజయాన్ని సాధించడానికి మొదటగా మనకు ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేని మనిషి సముద్రంలో దారి తప్పిన పడవ లాంటివాడు. విజయానికి చాణక్య సూచనలు. 1. స్పష్టమైన లక్ష్యం, క్లియర్ గోల్. ఏమి సాధించాలి, ఎప్పటిలోపు సాధించాలి అనే స్పష్టత ఉండాలి. లక్ష్యం ఉంటేనే మన పనులన్నీ దాని వైపు దారితీస్తాయి. 2. ప్రణాళిక, ప్లానింగ్. విజయం యాదృచ్ఛికం కాదు. రోజువారీ ప్రణాళిక ఉండాలి. ఏ పనిని ఎప్పుడు చేయాలో నిర్ణయించాలి. 3. కష్టపడి పనిచేయాలి, హార్డ్ వర్క్. చాణక్యుడు చెప్పారు, కష్టపడకుండా ఫలితం ఆశించడం విత్తనం వేయకుండా పంట కోయడం లాంటిది. 4. నిరంతర అభ్యాసం, కంటిన్యూअస్ లెర్నింగ్. ప్రపంచం ఎప్పటికప్పుడు మారుతోంది. కొత్త విషయాలు నేర్చుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి. 5. సహనము మరియు ధైర్యము, పేషెన్స్ అండ్ కరేజ్. విజయం ఒక్క రోజులో రాదు. కష్టకాలంలో సహనం ఉండాలి, వెనక్కి తగ్గకూడదు. విజయాన్ని అడ్డుకునే విషయాలు: అలసట, లేజినెస్. ఇప్పుడు చేయాల్సిన పనిని తర్వాతకు వాయిదా వేయడం. ఆత్మవిశ్వాసం లోపం, ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్. నాకు సాధ్యం కాదని అనుకోవడం. తప్పు స్నేహితులు, రాంగ్ కంపెనీ. మన లక్ష్యాన్ని అడ్డుకునే వారు. ప్రణాళిక లేకపోవడం, నో ప్లానింగ్. దిశానిర్దేశం లేకుండా ప్రయత్నించడం. చాణక్య సూక్తి: విజయం అనేది సరైన నిర్ణయాలు, సమయపూర్వక కృషి, నిరంతర అభ్యాసం మరియు క్రమశిక్షణ ఫలితం. మన ప్రయత్నం శక్తివంతంగా ఉండాలి. విజయం కోసం ఎప్పుడూ ఎదురు చూడకండి. అది మీ వద్దకు రాకపోతే మీరు దాని వైపు నడవాలి. ముగింపు: విజయం అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు. అది మన కలలను నిజం చేయడం, మన జీవితానికి అర్థం ఇవ్వడం. స్పష్టమైన లక్ష్యం, క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, ధైర్యం ఉంటే విజయాన్ని ఎవరూ ఆపలేరు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.